Hi, welcome to show time. ఆయన గొంతు పాటలకి పనికిరాదన్నారు. అసలు పాడడం అంటే ఏంటో తెలుసుకోమన్నారు. రికార్డింగ్ థియేటర్స్ ముందే అవమానించారు. అయితే తరువాత గాత్రమే సంగీత ప్రపంచానికి గాయత్రి మంత్రంగా మారింది. పాటల రికార్డింగ్ థియేటర్స్ నుంచే రికార్డ్స్ క్రియేట్ చేసేలా చేసింది. ఆయన కళ కదిలించే పాటలకే కాదు, అభినయానికి మెరుగులు దిద్దింది. సెప్టెంబర్ ఇరవై ఐదున వర్ధంతి సందర్భంగా ఆల్రౌండర్ అనిపించుకున్న లెజెండ్ బాలసుబ్రహ్మణ్యం సినీ జర్నీ మీకోసం. కెరీర్ బిగినింగ్ లో ఓ సాంగ్ కాంపిటీషన్ జరిగింది. అదే ఎస్పీ జీవితాన్ని మార్చింది. ఆ పాటల పోటీకి జడ్జిలు మ్యూజిక్ లెజెండ్స్ ఘంటసాల, కోదండపాణిలు. వాళ్ల చేతుల మీదుగా ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నాడు బాలు. అదే తన జర్నీకి శంకుస్థాపన అని అంటారు. ఆ తరువాత నిలనెరుగుతే పాటతో ఆడిషన్ మొదలైంది. చుట్టూ అంతా తన గాత్రం పనికిరాదన్న వాళ్లే, వెక్కిరించే వాళ్లే. కానీ కోదండపాణి కంపోజ్ చేసిన పాటని పాడాడు. అందర్నీ ఆశ్చర్యపరిచాడు. అలా తన జీవితాన్ని మార్చేసింది మూవీ శ్రీ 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 మర్యాద రామన్నలోని పాట. ఒక్క పాటలో మొదలైన బాలు జర్నీ ఒకే రోజు ఇరవై ముప్పై పాటలు పాడే వరకు వెళ్ళింది. అలా ఉపేంద్ర కుమార్ కంపోజ్ చేసిన కన్నడ సినిమా పాటలు ఒకేసారి ఇరవై ఒకటికి పాడాడు. ఉదయం తొమ్మిది గంటలకు మొదలైన రికార్డింగ్ రాత్రి తొమ్మిది గంటల వరకు నడిచింది. అది అప్పట్లో ఓ రికార్డ్. అయితే ఇలాంటి ఎన్నో రికార్డ్స్ని క్రియేట్ చేసి మళ్ళీ వాటిని తానే బ్రేక్ చేశాడు బాలు. పంతొమ్మిది వందల ఎనభైలో కేవి మహాదేవన్ కంపోజ్ చేసిన పాటలు శంకరాభరణం ఇండియన్ సినిమానే ఆలోచనలో పడేసింది. ఎస్పి బాలుకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చింది. ఒక్క పాట తన జీవితాన్నే మార్చేసింది. ఏ సినిమా వచ్చినా అందులో బాలు పాట కంపల్సరీ అయిపోయింది. అంతగా తన పాటలు తూటాల్లా పేలాయి, మ్యూజిక్ లవర్స్ ని కట్టిపడేశాయి. Ilaiyaraaja S P Balasubrahmanyam journey very very special. ఇద్దరూ వెండి తెరకు సంగీత మెరుగులు దిద్దక ముందే సినిమా కష్టాలు కలిసి ఫేస్ చేశారు. తరువాత సంగీతాన్ని ఏలే స్థాయికి చేరారు. ఇళయరాజా ఏ సినిమాకి మ్యూజిక్ కంపోజ్ చేసినా అందులో కనీసం ఒక పాటైనా బాలు పాడాల్సిందే. ఇళయరాజాతో పాటు K V Mahadevan, M M Keeravani, S A Raj Kumar, విద్యాసాగర్లతో బాలు చాలా దూరం సినీ ప్రయాణం చేశాడు. అందులో ఏఆర్ రెహమాన్ది స్పెషల్ ప్లేస్. అలాగే రెహమాన్ కంపోజ్ చేసిన పాటల ప్రయోగాల్లో కూడా బాలుది వెరీ వెరీ స్పెషల్ ప్లేస్. రోజాతో ఈ ఇద్దరికీ సింక్ అయిన లింక్ కూడా ఇప్పటికీ కంటిన్యూ అవుతోంది. మెలోడీ, డ్యూయట్ ఇలా ఏది పాడినా పాటకు తగ్గట్టు గొంతు సవరించి మ్యాజిక్ చేస్తాడు ఎస్పి బాలు. ఇక తన కెరీర్లో జానకి, సుశీలతో కలిసి పాడిన పాటలు ఈ తరం సింగర్స్కి కూడా పాఠాలే. పనికిరాదనుకున్న తన గొంతు ఒక్క పాటతోనే హైలైట్ అయింది. అదే ఎస్పి బాలుని దేశవ్యాప్తంగా ఫోకస్ చేసింది.
శ్రీ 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 మర్యాద రామన్నతో టాలీవుడ్లో మొదలైన ఎస్పీ జర్నీ అదే టైంలో శాండిల్వుడ్కి చేరింది. మొదటి పాట ఆడిషన్ పూర్తయిన ఎనిమిది రోజులకే నక్కరే అదే స్వర్గానికంటూ కన్నడ పాట, ఆ తర్వాత తమిళ్ లెజెండ్ ఎంజీఆర్ సినిమా సాంగ్, ఆ వెంటనే మలయాళం ఆఫర్స్, ఇలా సింగిల్ సీజన్లో సౌత్ని మొత్తం కవర్ చేశాడు. తన గాత్రంలో మ్యాజిక్ని అందరికీ పరిచయం చేశాడు. బాలు పాట బాలీవుడ్ జనాన్ని కూడా సర్ప్రైజ్ చేసింది. అప్పటి వరకు హిందుస్థానీ పాటలకు అలవాటు పడ్డ ఆ జనానికి హిందీ యాసలతో పాడే సింగర్సే కనెక్ట్ అయ్యారు. అయితే ఎస్పీ ఎంట్రీతో ఓ యూనిక్ వాయిస్ పరిచయం అవ్వడం, దాంతో వరుసగా బాలుతో హిందీ పాటలు పాడించడం కామన్ అయిపోయింది. మరో చరిత్ర హిందీ రీమేక్ ఏక్ తుజే కలియేలో బాలు పాడిన తేరే మేరే బీచ్ మే సాంగ్ ఒక్కసారిగా బాలీవుడ్ మ్యూజిక్ లవర్స్ ని ఆకట్టుకుంది. మైనే ప్యార్ కియా మూవీ అయితే పూర్తిగా బాలు పాటలతోనే నిండిపోయింది. లతా మంగేష్కర్తో కలిసి తను పాడిన ప్రతి పాట అప్పట్లో సంచలనం. ఓ రకంగా సినిమాకి అసలు అట్రాక్షన్ సాంగ్సే అనంతగా ఆ పాటలు ఫోకస్ అయ్యాయి. ఇక హమ్ ఆప్ హై కౌన్ మూవీకి కూడా పాటలే పంచప్రాణాలు. అలా ఆ సినిమా పాటలకి ప్రాణం పోశాడు బాలు. బాలీవుడ్ లో కూడా తానేంటో ప్రూవ్ చేసుకున్న బాలు ఆల్మోస్ట్ ఇప్పటి వరకు యాభై వేలకు పైనే పాటలు పాడి గిన్నీస్ రికార్డ్స్ ని క్రియేట్ చేశాడు. తనే పాట పాడినా హీరోకి సూట్ అయ్యేలా గొంతు మార్చగల బాలు ఓ మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా. బాలు పాటకి పట్టం కట్టిన సినిమా లిస్ట్ పెద్దదే. అలా తను శంకరాభరణంలో పాడిన ఓంకారనాదం సాంగ్ కి ఫస్ట్ నేషనల్ అవార్డు వచ్చింది. అలా ఇప్పటి వరకు ఆరు సార్లు ప్లేబ్యాక్ సింగర్గా జాతీయ పురస్కారాన్ని తీసుకున్నాడు. ఇక ఏక్ తుజే కే లియేలో తేరే మేరే బీచ్ మే బంధన్ సాంగ్, సాగర సంగమంలో వేదం అనువనువున పాటకి కూడా నేషనల్ అవార్డు వచ్చింది. ఇక రుద్రవీణలో తను పాడిన చెప్పాలని ఉంది గొంతు విప్పాలని ఉంది సౌత్ ఇండియన్ మ్యూజిషియన్స్ ని షాక్కి గురిచేసింది. హై పిచ్లో కూడా స్పష్టంగా వినిపించేలా తన గాత్రం మాయ చేసింది. ఇలా చూస్తే కన్నడ మూవీ గణయోగి పంచాక్షరి గవయి, తమిళ మూవీ మినసారా కనవులో తను పాడిన పాటలకి కూడా నేషనల్ అవార్డు సలాం చెప్పాల్సి వచ్చింది. ఇక ఫిలింఫేర్ నంది అవార్డ్స్ అయితే లెక్కే లేదు. అసలు శ్వాస తీసుకోకుండా పాటలు పాడి అప్పట్లో సంచలనం సృష్టించిన బాలు క్లాసికల్ మ్యూజిక్ మొదట్లో నేర్చుకోలేదు. పాడడమే ఆసక్తి. తర్వాత కెరీర్ మొదలు పెట్టాకే సంగీతంలో సంగతులు, స్వరాల్లో మెలకులు నేర్చుకున్నాడట. ఆ విషయంలో ఆయనకి ఆసక్తే అసలు గురువు. బాలులో సింగరే కాదు, మరిన్ని కోణాలు కూడా ఉన్నాయి. అందులో ముందుగా ఫోకస్ అయిన angle dubbing artist. Kamal Haasan cinema తెలుగులో వస్తుందంటే అందులో ఎస్పీ బాలు వాయిస్ వినిపించాల్సిందే. గుణ సినిమా కంటే ముందే సింక్ అయిన వీళ్ళ కాంబినేషన్ కొన్ని దశాబ్దాలు కంటిన్యూ అయ్యింది. దశావతారంలో కమల్ పది పాత్రలేస్తే అందులో ఏడు క్యారెక్టర్స్కి డబ్బింగ్ చెప్పాడు బాలు. కమల్ హాసన్తో పాటు రజనీకి కూడా గొంతు సవరించిన బాలు డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా అందుకోని అవార్డు, క్రియేట్ చేయని రికార్డ్ అంటూ లేదు.